హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Devarakonda, Sathish Talks Telugu. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, ఎలా బ్రతకాలో తెలియక భయపడకు. ఎందుకంటే గూటి నుండి బయలుదేరిన పక్షికి తెలియదు గింజలు ఎక్కడుంటాయని. అయినా అది ఎగిరి వెళ్ళిపోతుంది. అది తన పొట్ట నింపుకొని గూట్లో ఉన్న తన పిల్లల కోసం ముక్కులో గింజల్ని పెట్టుకొని తీసుకొని వస్తుంది. మన జీవితం కూడా అంతే, ప్రయత్నమే జీవితం. అసలు ప్రపంచంలో అన్నం కోసం పనిచేసే ఏకైక జంతువు ఏదో మీకు తెలుసా? అది ఓన్లీ మనిషి మాత్రమే. ఎందుకంటే మీరు ఎప్పుడైనా చూసారా, పక్షులు కానీ లేదా ఏదైనా జంతువులు కానీ అన్నం కోసం పనిచేయడం? పోనీ సింహం పనిచేయడం మీరు ఎప్పుడైనా చూసారా? లేదు కదా. అవి తినడం, పడుకోవటం, సంతానోత్పత్తి చేయడం, ఏ రోజుకు ఆ రోజు వేటాడడం, లేదా గింజలు తెచ్చుకొని తినడం. అందుకేనేమో మన పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పారు, రెక్కాడితే కానీ డొక్కాడదంటారు. అది ఇదే లెక్క. ఇవేవి బ్యాంకుల్లో దాచుకో. ఎందుకు అవి ఎంత సుఖంగా ఉంటాయంటే, ఒక పిట్ట పిల్లలకు రెక్కలు రాగానే ఎగరడం నేర్పించి వెళ్ళిపోతుంది. అదే ఒక సింహం కానీ ఏదైనా జంతువు కానీ ఆహారం ఎలా వెతుక్కోవాలో పిల్లలకి నేర్పించి అది కూడా వెళ్ళిపోతుంది. తర్వాత మెసేజెస్ పెట్టుకోవటం, ఫోన్లు చేసుకోవటం, లెటర్లు రాసుకోవటం అట్లాంటివి ఏమి ఉండవు. ఇవన్నీ ప్రకృతికి విరుద్ధం. అలా ప్రకృతికి విరుద్ధంగా పనిచేసేది ఒక మనిషి మాత్రమే. కాబట్టి మీరు కూడా మీ ప్రయత్నాలను ఆపకుండా ప్రయత్నిస్తూనే ఉండండి. అలాగని పక్షులు జంతువుల్లాగా పిల్లల్ని వదిలేయమని నా ఉద్దేశం కాదు. నా ఉద్దేశాన్ని అర్థం చేసుకోండి, ప్రయత్నిస్తూ ఉండండి. మీరు ఎక్కువ ఎంత ప్రయత్నిస్తే అంత విజయం మనం సాధించగలం. నా ఆలోచన అదనమాట. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను, సందేశాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. జై హింద్.